Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే ప్రేమ పెళ్ళ పార్ట్ థర్టీ సిక్స్. ఆద్య అమర్ని కొట్టిన తర్వాత క్యాఫెటేరియాలో ఉన్న అందరూ వీళ్ళ వైపే చూస్తుంటే ఆద్య అమర్తో సారీ అంటుంది. అమర్ it's okay ఆద్య గారు అంటుంటే, అసలు నీకెందుకు లిఖిత ప్రేమ అర్థం కావడం లేదు? ఏ నువ్వు చెప్పినట్టే తన ప్రేమకు నువ్వు అర్హుడవు కాదు అనుకుందాం. అలా అని నువ్వు తన మెడలో తాళి కట్టడం మానేశావా? లేదు కదా. అలా అని తను నీకు భార్య కాకుండా పోతుందా? నిన్ను మనసులో పెట్టుకొని తను మరొకరితో జీవితం పంచుకోగలుగుతుందా? నువ్వే ఆలోచించు. నా తమ్ముడుగా అనుకుని చెప్తున్నా అమర్, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా. ఒక అమ్మాయికి డబ్బు అవసరం లేదు, లగ్జరీ అవసరం లేదు, ప్రేమగా దగ్గరకు తీసుకునే భర్త చాలు. ఏదైనా కష్టం వస్తే నీకు నేనున్నాను అని చెప్పుకోగలిగే తోడు భరోసా ఉంటే చాలు. ఎన్ని అష్టైశ్వర్యాలున్నా దాని ముందు తక్కువే. నువ్వు తనకి నేను కరెక్ట్ కాదు అని అనుకోకు. తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు. అది నువ్వు మూర్ఖత్వంతో చేసిన తప్పు కానీ కావాలని నువ్వు తప్పు చేయలేదు. ఇప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు. నిన్నే ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని మూర్ఖత్వంతో దూరం చేసుకుంటున్నావు అంటుంది. ఆద్య గారు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, తప్పుగా అనుకోకండి. మీరే అన్నారు కదా తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు అని. మరి అలాంటిది మీరు ఆర్యన్ గారి తప్పును ఎందుకు క్షమించలేకపోతున్నారు? ఆయన మూర్ఖత్వంతో తప్పు చేశారు. ఇప్పుడు ఆయన తప్పు తెలుసుకున్నారు. ఎందుకు క్షమించలేకపోతున్నారు? లిఖిత గురించి ఇంతగా ఆలోచిస్తున్న మీరు ఆర్యన్ గారి గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీది లవ్ మ్యారేజ్ అని విన్నాను. ఆయన మిమ్మల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాంటిది ఆయన మిమ్మల్ని అంత మాట ఎలా అనగలిగారు అని ఒక్కసారైనా ఆలోచించారా? లేదు కదా. ఒక్కొక్కసారి మనం కళ్ళతో చూసేది, చెవులతో వినేది కూడా నిజం కాకపోవచ్చు. అవునా? మరి చెప్పు, నీకు చెల్లి ఉంది కదా. తన క్యారెక్టర్ని జడ్జ్ చేయడం వల్లే కదా తను ఇప్పటికీ హర్షని క్షమించలేకపోతుంది. ఏ అమ్మాయి అయినా భర్త ఎలాంటి తప్పు చేసినా భరిస్తుంది కానీ తన క్యారెక్టర్ని జడ్జ్ చేస్తే తట్టుకోలేదు. నీకు చెప్పాలనుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. నీ ఇష్టం వచ్చింది చేసుకో. లిఖితని కాదనుకుంటే జీవితాంతం బాధపడతావని చెప్పాను. ఇక నీ ఇష్టం అని చెప్పి కోపంగా వెళ్ళిపోయింది.
ఆద్య వైపు చూస్తూ నా వల్ల విడిపోయిన మీరు కలవాలి. అంతకన్నా నాకు ఇంకేం అవసరం లేదు. మీరు నన్ను ఎలా అనుకున్నా పర్వాలేదు అని అనుకుంటూ తను కూడా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. మరోవైపు సిద్ధార్థ్ వర్మ ఆఫీస్లో లిఖితని చూసిన దగ్గర నుండి తన మెడలో నల్లపూసలు, నుదుట బొట్టు చూసినప్పటి నుండి తన కోపం, ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోయింది. అది గుర్తుకు వస్తే ఇప్పటికీ చాలా కోపం వస్తుంది. అప్పుడే క్యాబిన్లోకి అడుగుపెట్టాడు Sameer, Siddharth Varma friend cum P A కూడా. సిద్ధార్థ్ని అలా చూసి ఏమైందిరా అంటుంటే తను కనిపించిందిరా అంటాడు. ఎవరురా అంటుంటే తనే, ఎవరి వల్ల అయితే నేను ఇలా ఉన్నానో తనే అంటాడు. లిఖిత కనిపించిందా? హా అవును, పెళ్లి చేసుకుంది. కానీ సంతోషంగా మాత్రం లేదు. అది తెలిసి కొంచెం హ్యాపీగా అనిపించినా తను జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండకూడదు. తన భర్త ఎవరో డీటెయిల్స్ కనుక్కో అంటుంటే ఒక్కసారి ఆలోచించురా, మాట్లాడు తనతో, నీకు ఆ రోజు ఏం జరిగిందో తెలుస్తుంది. అంతేకాని ఇలా మాత్రం ఉండకురా అని అంటుంటే సమీర్ అని చాలా కోపంగా గట్టిగా అరుస్తాడు. సరే నేను కనుక్కుంటా కూల్ అని చెప్పి వెళ్ళిపోయాడు సమీర్. తర్వాత వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. కార్లో డ్రైవర్ని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. అక్కడికి వెళ్ళాక డాక్టర్తో మాట్లాడి డిశ్చార్జ్ గురించి కనుక్కొని వాళ్ళ అమ్మని ఒకసారి కలిసి మాట్లాడి బయటకు వచ్చి ఆద్యని తలుచుకొని నువ్వెవరో తెలియదు కానీ నిజంగా మా అమ్మకి చాలా హెల్ప్ చేశావు అని అనుకుంటాడు. ఆద్య కాపాడిన ఆవిడ సిద్ధార్థ్ వాళ్ళ మదర్. లిఖిత ఆ ప్రాజెక్ట్ గురించి మర్చిపోయి మరో కొత్త ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తుంది. ఆర్యన్ మాత్రం ఎప్పటిలాగే విక్కీ కోసం స్కూల్కి వెళ్ళాడు. అలా స్కూల్కి వెళ్ళిన తర్వాత విక్కీకి కనిపించకుండా దూరం నుంచే చూస్తూ ఉన్నాడు. కానీ విక్కీ మాత్రం ఆర్యన్ని చూసేశాడు. అలా విక్కీని చూసుకొని వాళ్ళ తాతయ్య తీసుకువెళ్లే వరకు చూసి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు ఆర్యన్. అక్కడి నుండి ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలతో ఆడుకొని హోంవర్క్ కూడా చేసేశాడు. అప్పుడే ఆద్య వచ్చింది. ఉదయాన్నే అమర్తో మాట్లాడినప్పుడు ఆర్యన్ గురించి గుర్తుకు వచ్చి అలా ఆలోచనలతో హెడేక్ పెరిగిపోయింది. ఆ చిరాకులోనే ఇంటికి వచ్చింది. కానీ అప్పటికే అమ్మమ్మ తాతయ్యలతో ఆడుకుంటూ చూసుకోకుండా ఆద్యకి తగిలి కింద పడబోతుంటే పట్టుకొని అప్పటికే ఉన్న చిరాకులో విక్కీ మీద అరిచేసింది గట్టిగా. ఏడ్చేశాడు వాడు. అప్పుడు అర్థమైంది తను ఆర్యన్ మీద కోపం విక్కీ మీద చూపించిందని. వెంటనే విక్కీ ముందు మోకాళ్ళ మీద కూర్చొని I'm sorry Vicky, so sorry, మమ్మీని క్షమించేయి ప్లీజ్ అంటుంటే వాడు వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. సారీ అన్నాను కదా, ఇక ఏడవకూడదు అంటుంటే సరే మమ్మ, గుడ్ బాయ్ నా విక్కీ, ఆమ్ తిన్నావా అంటుంటే ఓ తిన్నాను అమ్మమ్మ పెట్టింది అంటాడు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను ఆడుకో అంటుంటే సరే మమ్మ అని వాడు ఆటల్లో పడిపోయాడు.
ఆద్య రూమ్కి వెళ్తుంటే తనతో పాటు నిత్య కూడా వచ్చింది. నిత్య మాట్లాడుతూ అక్క అంటుంటే హా నిత్య చెప్పు అంటుంటే ఏమైందక్క ఎందుకు అలా ఉన్నావు అంటుంటే ఏం లేదు నిత్య అంటుంది. ఏం అక్క నాకు చెప్పకూడదా? అది కాదు నిత్య అంటూ లిఖిత కలవడం, అమర్ లిఖితల గురించి మాట్లాడడం అన్నీ చెప్పింది. అది విని సరే అక్క నువ్వు ఎవరి గురించి ఆలోచించకు. అందరి గురించి ఆలోచించి మనం బాధపడడం కంటే ప్రశాంతంగా ఉండు అంటుంది. నిజమే నిత్య, కాదనుకొని వచ్చాక వాళ్ళ గురించి ఇక ఆలోచించకపోవడమే మంచిది. అవునక్క సరే అయితే అని తన రూమ్కి వెళ్ళింది. అప్పుడే హాల్లో ఆద్య అమ్మా నాన్న నిత్య పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎలాగైనా నిత్యతో పెళ్లి గురించి మాట్లాడాలి. తన పెళ్ళయ్యాక ఆద్య గురించి కూడా ఆలోచించాలి అని అనుకుంటూ ఉన్నారు. రూమ్కి వెళ్ళిన నిత్యకి ఇంతకు ముందు హర్షతో మాట్లాడడం, తనతో లవ్ గురించి అన్నీ గుర్తుకు వచ్చి నీకు చెప్పాను కానీ అక్క, హర్ష గురించి ఆలోచించకుండా ఉండడం నా వల్ల కావడం లేదు. అతను మంచివాడు కాదు అని తెలిసినా ఎందుకో అప్పుడు జరిగిన విషయాలు అన్నీ గుర్తుకు వచ్చి హర్ష మీద కోపమో బాధో తనకే తెలియక బాధపడుతూ అలా ఉండిపోయింది. ఆద్య ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ చేద్దామని నిత్యని పిలవడానికి నిత్య రూమ్కి వెళ్ళింది. నిత్య రూమ్ డోర్ వేసుకోకపోవడం, పైగా ఏడుస్తూ ఉండడం చూసి కంగారుగా లోపలికి వచ్చి ఏమైంది నిత్య అని అడుగుతుంది. నిత్య ఆద్యని చూసి కంగారుగా ఏమీ లేదక్కా అంటుంటే నిజం చెప్పు నువ్వు దేనికి బాధపడుతున్నావు అంటుంది. అదేం లేదక్కా అంటుంటే నాకు చెప్పవా? అది అక్క అంటూ ఏడుస్తూ చెప్పడం మొదలుపెట్టింది. అక్క నీ పెళ్లి జరిగిన కొత్తలో హర్ష నాతో చాలా బాగా మాట్లాడేవాడు. తను చూడడానికి కూడా చాలా బాగుంటాడు. నేను చదువుకునేటప్పుడు ఆ వయసులో ఉండే అట్రాక్షన్ కానీ ఇంకేదైనా కానీ తెలీదు. హర్షని ఇష్టపడడం మొదలుపెట్టాను. తనతో మాట్లాడుతూ ఉంటే అసలు నాకు ప్రపంచమే తెలిసేది కాదు. రోజంతా మాట్లాడుతూనే ఉండేదాన్ని. అలానే హర్షని ప్రేమించడం మొదలుపెట్టా. కానీ హర్ష గురించి ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు అతని మీద కోపం, బాధ చాలా వచ్చాయి. కానీ హర్ష గురించి ఎంత మర్చిపోవాలనుకున్నా నా వల్ల కావడం లేదు. తనని ఇంత గుడ్డిగా ప్రేమించానా అని అనిపిస్తుంది. అతను అంతమందిని మోసం చేశాడని తెలిసి కూడా అతనిని మర్చిపోలేకపోతున్నా. పైగా ఈ ఐదు సంవత్సరాలలో తను చాలా మారిపోయాడు. తను ఇంతకుముందు ఉన్న హర్ష అయితే కాదు. అమ్మాయిల పట్ల గౌరవం, ప్రతి అమ్మాయిని చెల్లిలా చూస్తూ తనలాంటి వాళ్ళ వల్ల బాధపడుతున్న వాళ్ళ కోసం అండగా నిలబడుతున్నాడు. నాకు అతనిని చూస్తుంటే అదేదో అంటారు కదా అక్క, బోయవాడు వాల్మీకిగా మారిపోయాడు అని. అలా ఈ మారిపోయిన హర్ష గురించి తెలిసి అతనిని అసలు మర్చిపోలేకపోతున్నా అక్క. అలా అని లైఫ్లో ముందుకు కూడా వెళ్ళలేకపోతున్నా. తనని కాదు అని పెళ్లి గురించి కూడా ఆలోచించలేకపోతున్నా అంటూ ఆద్యని పట్టుకొని ఏడ్చేస్తూ ఉంది నిత్య. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నిత్య హర్షని ప్రేమించినప్పుడు తన వయసు చాలా చిన్నది. అలా అని మరీ చిన్న వయసు కూడా కాదు, కానీ హర్ష తన ఫస్ట్ లవ్. ఆ ఏజ్లో కొంచెం అందంగా కనిపించినా నా లవర్ ఇలా ఉంటే బాగుంటుంది కదా అలా అలా అనుకుంటూ ఉంటారు. అలానే నిత్య హర్షని ప్రేమించింది. ఎలా ప్రేమించినా ఒకసారి మనసు మొత్తం ఒక వ్యక్తిని నింపుకుంటే ఆ తర్వాత అతను మంచివాడు కాదు అని తెలిసినా దూరంగా ఉన్న అతనిని మర్చిపోలేము. అందరూ అలా లేకపోయినా నిత్య లాంటి వాళ్ళు కొంతమంది మాత్రం ఉంటారు. అలాంటి పరిస్థితిలోనే ఉంది నిత్య. సారీ అక్క, సో సారీ. ఇది నిన్ను చాలా బాధ పెడుతుంది. నీతో అలా ప్రవర్తించిన వ్యక్తిని కూడా నేను ఇష్టపడుతున్నా అని. పైగా తన వల్లే నీ లైఫ్ ఇలా అయిపోయింది. అన్నీ తెలిసి కూడా నేను ఇలా నన్ను కొట్టక్క కొట్టు, I'm sorry, I'm so sorry అంటూ ఏడుస్తూ ఉంది. అలా అని అతనితో నా లైఫ్ గురించి ఎలాంటి ఆలోచన లేదు. కానీ కేవలం అతనిని ప్రేమించిన కారణంగా ఇలా ఉన్నానక్క అంటుంది ఏడుస్తూ. నిత్య, ఇలా చూడ్రా, నా వైపు చూడు, ఏడవకు. ఇది నీ తప్పు కాదురా. నీకు ఆ ప్రేమను రీప్లేస్ చేసి తనని మరిపించేంతగా ప్రేమించేవాడు తప్పకుండా నీ లైఫ్లోకి వస్తాడు. నీ లైఫ్లో ప్రేమ దొరికితే ఖచ్చితంగా అతన్ని మర్చిపోతావు. నా మాట నమ్ము, ఎక్కువగా బాధపడకు అంటుంది ఆద్య. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ థర్టీ సిక్స్. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.